ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరు మార్పు చేస్తూ దాన్ని డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా మారుస్తూ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అధ్యక్ష, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం, నాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు దివంగత ఎన్టీ రామారావు గారు వైద్య, దంత, నర్సింగ్ అదేవిధంగా పారామెడికల్ కోర్సులన్నింటినీ ఒక గొడుగు కిందికి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో విద్యార్థులకి ఒక నాణ్యమైన ఆరోగ్య సేవలను అందించాలనే ఒక సదుద్దేశంతో ఆనాడు యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సర్వీసెస్ని స్థాపించారు. వారి ముఖ్య ఉద్దేశం ఒక నాణ్యమైన వైద్య విద్యని అందించే క్రమంతో పాటు విద్యార్థుల సేవాభావాన్ని, సమాజం పట్ల అంకిత భావాన్ని ఏర్పడేలా చేస్తూ వాళ్ళలో సామాజిక స్పృహని, బాధ్యతను కూడా పెంపొందింపజేస్తూ ఒక నాణ్యమైన విద్యార్థులను తయారు చేయడం, సామాజిక బాధ్యతని గుర్తెరిగేలాగా సమాజానికి సేవ చేసేలాగా విద్యార్థులను తయారు చేయనే ఉద్దేశంతో ఆ సంస్థను తీసుకురావడం జరిగింది. ఒక సకారాత్మకమైన పరి నిర్మాణాత్మకమైన వాతావరణంలో శిక్షణనిస్తే ఆ రంగాల్లో నాయకులను తయారు చేయాలనే ఉద్దేశంతో ఆనాడు గౌరవ ఎన్టీ రామారావు గారు ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. అధ్యక్ష, ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ విశ్వవిద్యాలయం దేశంలోనే మొదటి ఆరోగ్య విశ్వవిద్యాలయం. అటువంటి ప్రతిష్టాత్మకమైన విద్య విశ్వవిద్యాలయానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో దివంగత ఎన్టీ రామారావు గారు వారి మరణానంతరం అటువంటి వారిచే స్థాపించబడిన విశ్వవిద్యాలయానికి వారి పేరు పెడితే సముచితంగా ఉంటుందని నాటి ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక యాక్ట్ను అమెండ్మెంట్ తీసుకొచ్చి దాన్ని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చడం జరిగింది అధ్యక్ష. తదనంతరం రెండు వేల ఆరులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని మరొక సవరణ చేసి doctor N T R university of health సైన్సెస్గా మార్చడం జరిగింది అధ్యక్ష. అయితే గత పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఈ విశ్వవిద్యాలయం స్థాపింపబడిన నాటి నుంచి అనేక రకాలైన సేవల్ని, విశిష్టమైన సేవల్ని వైద్య రంగానికి యూనివర్సిటీ అందించింది అధ్యక్ష. మూడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల ఎనభై మంది విద్యార్థులు medical, dental, nursing, paramedical course పూర్తి చేసుకుని బయటకు వచ్చి ఇవాళ సమాజంలో వారి వంతుగా సేవను అందిస్తున్నారు అధ్యక్ష. అయితే రెండు వేల ఇరవై రెండులో కేవలం రాజకీయ కారణాల వల్ల నాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడు వీటిని పేరు మార్చి ఇంకొక సవరణ తీసుకొచ్చి doctor N T R university of health సైన్సెస్ని doctor Y S R university of health సైన్సెస్గా మార్చడం జరిగింది అధ్యక్ష రెండు వేల ఇరవై రెండున. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండు అకాడమిక్ ఇయర్లో పదహారు వేల రెండు వందల తొంభై ఏడు మంది విద్యార్థులు బయటకు వస్తే కోర్సు పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై మంది విద్యార్థులు పూర్తి చేసుకొని వచ్చారు. ఈ క్రమంలో అనేక మంది విద్యార్థులు, ఈ బయటకు వచ్చిన విద్యార్థులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. ఎందుకంటే ఈ పేరు మార్పు వల్ల అనేక యూనివర్సిటీల్లో అడ్మిషన్స్కి ఇబ్బందులు వచ్చాయి. ఆ రకంగా ఆ రకంగా సర్టిఫికెట్లు దాదాపు ఐదు వందల మంది విదేశాల్లో ఉన్నత విద్య కోసం వెళ్తున్న ఐదు వందల మంది విద్యార్థులు నేమ్ చేంజ్ సర్టిఫికేట్ కోసం కానీ లెటర్లు కానీ రాయడం జరిగింది. అదేవిధంగా ఏడు వేల మంది ఎంబీబీఎస్ విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు, తీవ్ర ఒత్తిడికి లోనైన సందర్భం కూడా ఉంది అధ్యక్ష. అనేక యూనివర్సిటీల్లో అప్లికేషన్లు కూడా అడ్మిషన్ ఈ పేరు మార్పు కారణంగా, తేడాల కారణంగా, సర్టిఫికేట్లో తేడాల కారణంగా అప్లికేషన్లు కూడా తిరగ తిరస్కరించబడ్డాయి అధ్యక్ష.